అమ్మా సింధు, ఎలా ఉందమ్మా నీకు ఇప్పుడు? ఇప్పుడంతా ఓకే కదా?
హా, కొంచెం బెటర్ మమ్మీ. అమ్మా, నాకు ఇలా అయినా కానీ నాన్న రాలేదా అమ్మా?
లేదమ్మా సింధు, వస్తున్నారు. నువ్వవేమీ ఆలోచించకు. ఇప్పుడైనా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి మెడిసిన్స్ తెస్తాను.
నా కూతురికి ఏం కాదు, నా కూతురికి ఏమీ కాదు, నా కూతురు ఖచ్చితంగా బాగైపోతుంది.
<laughs> ఏమైందిరా నీకు? ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? <laughs>
అయ్యో అయ్యో, నా బిడ్డకు అస్సలు బాగోలేదురా. కానీ చేతిలో డబ్బులు కూడా లేవు పెట్టుకోవడానికి. అందుకే అక్కడ మొహం చూపించలేక ఇక్కడ తాగుదామని చెప్పి వచ్చేసానురా.
అవునా, అలా జరిగిందా? అలా ఎలా చేస్తున్నావురా? సరే సరే పద, మనం మన పని కానిద్దాం.
మగవాళ్ళు ఎవరు లేరా అమ్మా? పైన చూస్తే అక్కడ కూడా మీరే ఉన్నారు, ఇక్కడ కూడా మీరే వచ్చారు. అంటే పాపని ఒక్కదాన్నే వదిలేసినట్టున్నారు కదా.
లేదండి, ఉన్నారండి. మా వారు ఏదో పని మీద బయటికి వెళ్ళారు, అందుకనే నేను రావాల్సి వచ్చింది. అయినా మా పాపని ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తున్నారు, మేము వెళ్ళిపోతున్నాంలేండి. జాన్, ఏంటిది జాన్, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
ఏ, నేను వెళ్ళిపోడు కాదు తక్క.
తండ్రి ప్రభువా, నీవే నా దిక్కు, నీవే నా గొప్ప సహాయకుడివి. దేవా, నేను ఇంతకాలము ఎంతో ఆశతో నీ మీద ఆనుకుని నా పరిస్థితులు మారుతాయని, నా భర్త మారతాడని ఎంతో ఆశగా ఎదురు చూశాను తండ్రి. ఇంకా నేను ఆశ పెట్టుకోదలుచుకోవడం లేదు. ఎంత వెయిట్ చేసినా నా పరిస్థితిలో ఏ మార్పు లేదు. నా హృదయం అంతా నిరుత్సాహముతో కమ్మేసింది తండ్రి. ఇక నేను నా జీవితాన్ని ముగించాలనుకుంటున్నాను. దేవా, నన్ను క్షమించు తండ్రి. ఈ లోకములో నేను బ్రతకలేను తండ్రి.
అమ్మా సారా, మీకోసమే వచ్చాను. ఎలా ఉన్నావమ్మా సారా?
పాస్టర్ గారు, నేను బాగున్నానండి. ఇలా రండి, కూర్చోండి పాస్టర్ గారు.
సారా, అందరూ బాగున్నారా?
బాగున్నాను పాస్టర్ గారు.
పాపకి ఎలా ఉందమ్మా ఇప్పుడు? అన్నట్టు జాన్ ఎలా ఉన్నాడు? పర్వాలేదమ్మా, ఏమీ కాదు. నువ్వేమీ బాధపడకు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నేను ప్రార్థనలో ఉండగా మీరు బాధపడుతున్నట్టు, ఇంకా ఏదో నిరుత్సాహంలో ఉన్నట్టు దేవుని ఆత్మ నన్ను ఇక్కడికి వచ్చేలా ప్రేరణ కలిగించింది.
పాస్టర్ గారు, జాన్ ఎప్పుడు డ్రింక్ చేస్తూనే ఉంటున్నాడు. ఇంట్లో ఈ పరిస్థితి అని లేదు, ఆ పరిస్థితి అని లేదు. ఎలాంటి పరిస్థితిలో అయినా సరే అతనిలో ఏ మార్పు ఉండడం లేదు. ఇక నాకు ఈ మనిషితో చాలా భారంగా, వేదనగా ఉంటుంది పాస్టర్ గారు. అందుకే నేను ఇక ఈ లోకంలో ఉండాలన్న ఆశను చంపేసుకున్నాను. మీరు ఇంకా కొన్ని నిమిషాలు తర్వాత వస్తే నేను ఉండేదాన్ని కాదు పాస్టర్ గారు.
అదేంటమ్మా, అంత భక్తి చేసే నిన్ను ఈ బలహీనమైన ఆత్మ ఆవరించింది. ఎక్కడ చోటిచ్చావో చూసుకో తల్లి. అయినా విశ్వాసుల జీవితాల్లో శ్రమలు రావటం సర్వసాధారణమే. ఒక విశ్వాసిగా వాటిని ఏ విధంగా జయించాలో అన్న జ్ఞానం కోసం దేవుణ్ణి వేడుకోవాలి. కానీ ఇలాంటి నిర్ణయాలు మనల్ని దేవునికి శాశ్వతంగా దూరం చేస్తాయి. తాత్కాలికమైన బాధలకు, ఇబ్బందులకు శాశ్వతమైన పరిష్కారాలను ప్రోత్సహించవద్దు. అది సాతాను ప్రేరణ.
మరి దీనికి పరిష్కారం ఏమిటి పాస్టర్ గారు?
సామెతలు పదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచడానికి మన నోటి నుండి వచ్చే మాటలు కూడా ప్రభావం చూపిస్తాయి. అందుకే యేసు మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పదకొండో వచనంలో ఈ విధంగా చెప్పారు, నోట పడునది మనుష్యుని అపవిత్రపరచును గాని నోటి నుండి వచ్చునదియే మనుష్యుని అపవిత్రపరచునని చెప్పెను. అలాగే మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదో వచనాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోటి నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
మరి పాస్టర్ గారు, మన చుట్టూ ఉన్న పరిస్థితులనే మన మనసు స్వీకరిస్తుంది. దానిని బట్టే ఇలా నిరుత్సాహమైన మాటలు మన నోరు పలుకుతుంది కదా. మన పరిస్థితులనే మనము పలికినప్పుడు అదే నిజం కదా. మరి ఉన్న నిజమునే పలికినప్పుడు దేవుడు ఎందుకు దానిని నీతిగా ఎంచడు?
ఎందుకంటే అది నిజం కాదు కాబట్టి. నిజాన్ని మనము చూడకుండా సాతాను దారిని మంచు కమ్మినట్లు దేవుడు చేసిన నిజమును చూడకుండా, ఇంకా అది మన జీవితాల్లో నెరవేరకుండా సాతాను అబద్ధాన్ని చూపించి హృదయాన్ని మోసపరిచి మన నోటితో మనమే మనకు విరుద్ధంగా మాట్లాడేలా చేస్తుందమ్మా. సామెతలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవము పలికితే జీవ ఫలములను, మరణము పలికితే మరణ ఫలములను తింటామని వాక్యము చెబుతుంది.
ఆ అవును, ఈ పాస్టర్ గారు చెప్పింది ఒకసారి ప్రయత్నించి చూడాలి.
జాన్, కాఫీ తీసుకో. అన్నట్టు మర్చిపోయాను, టైం అయిపోతుంది, త్వరగా రెడీ అయ్యి షోరూమ్కి వెళ్ళు.
ఏంటి ఎప్పుడు ఏదో ఒకటి అనే సారా ఇలా కూల్గా కనిపిస్తుంది, పైగా రెడీ అయిపోయి షోరూమ్కి వెళ్ళమంటుంది.
ఏమీ ఆలోచిస్తున్నావు జాన్? ఏమీ ఆలోచించకు. దేవుడు నిన్ను ఆయన యందు తప్పకుండా బలపరుస్తాడు.
మేడం, ఈ డ్రెస్ మీకు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
దేవా, ఈ పరిస్థితులను తట్టుకోవడానికి నాకు శక్తిని దయచేయి తండ్రి. ప్రభువా, నాకు సహాయము చేయుము. నా నాలుక యందు జీవముండగా ఆ జీవమునే నేను ప్రకటించునట్లుగా నన్ను మలుచు దేవా.
ఏయ్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రభువా, నాకు సహాయమును దయచేయి తండ్రి. దేవా, నీవే నాకు దిక్కు ప్రభువా, నన్ను విడిచిపెట్టవద్దు తండ్రి. ఈ పరిస్థితులను తట్టుకోవడానికి నాకు ఓర్పును సహనమును దయచేయి తండ్రి. దేవా, నా కుటుంబాన్ని దీవించినందుకు వందనములు. నా గృహమును ఆశీర్వదించినందుకు వందనములు. నా భర్తని తాగుడు నుంచి విడిపించినందుకు వందనములు తండ్రి. ఈ జీవమును నేను ప్రకటిస్తుండగా తండ్రి, దానిని నీవే నిజ స్వరూపంలోనికి తీసుకురమ్మని వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. మీరెప్పుడొచ్చారు? నేను చూడనే లేదు. కానీ ఈరోజు మీరు ఇలా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. దేవునికే స్తుతులు.
ఇతనిలో ఈ మార్పు ఇంత త్వరగా వచ్చిందా?
నువ్వు నా సహనాన్ని పరీక్షించకు జాన్. నువ్వు మారావని నేను మోసపోయాను.
I am sorry Sarah.
Please get lost from here John.
నాకు తెలుసు ముందే ఇదంతా జరిగేది కాదని. రెండు వారాలు చేసేసరికి నా వల్ల కాలేదు. అలాంటిది ఈవిడ ఎన్ని రోజులు చేస్తూ ఉంటే ఏంటా అనుకున్నాను, మారిపోతాడేమో అనుకున్నాను. కానీ ఈవిడ పరిస్థితి కూడా నా పరిస్థితి లాగానే దాపరించింది.
ఛీ, ఏంటిది? నా జీవితం ఇప్పటికి కూడా మారడం లేదు. ఆ పాస్టర్ చెప్పిందంతా చేశాను. జీవం పలకమని చెబితే ఉన్న పరిస్థితులను నమ్మకుండా యేసు ప్రకటించమని చెప్పిన జీవమునే నా కుటుంబంలో నేను పలికాను. అయినా కానీ ఏంటిది? నా పరిస్థితి ఎందుకు మారడం లేదు? జీవము పలికినా ఏమీ రాలేదు, నమ్మకము పెట్టినా ఏమీ రాలేదు. ప్రభువా, అసలు ఎవ్వరూ కాదు ప్రభువా, అసలు నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో చెప్పు ప్రభువా, నేనేమి చేయాలి? ఇదిగో నా భర్త పైన నాకు ఈ విధముగా కోపం వచ్చింది. నేను అతని పైన కోపగించుకున్నాను తండ్రి. నేను ఇలా చేయడం కరెక్టేనా? నువ్వే నాతో మాట్లాడు ప్రభువా.
Praise the Lord church. ఈ ఆదివార దినమున మిమ్మల్ని ఇక్కడికి సమకూర్చిన ఆ దేవాది దేవునకే మహిమ. మీరు మీ బైబిల్ చూసినట్టయితే సామెతలు పద్దెనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది: బుద్ధిహీనుడు వివేచనయందు సంతోషింపక తన అభిప్రాయములను బయలుపరచుటయందు సంతోషించును.
యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. దేవుని వాక్యము అనుసరించడంలో ఉన్న కష్టాన్ని చూసి అనేకులు అవిశ్వాసంలోనికి వెళ్తున్నారు. అలాంటి వారిని దైవవాక్య జ్ఞానం నుండి తొలగించి వారికి సొంత అభిప్రాయాలను కల్పించి వారిని వారికి భక్తిగల వారి వలె చూపించి వారిని మోసం చేస్తుంది సాతాను. అలాంటి ఉచ్చులో పడిన వారికి దేవుని వాక్యం ఏమి చెబుతుందంటే, మీ భక్తి వ్యర్థమే అని. నీ మాటల్లో ఉండాల్సింది నీ సొంత తలంపులు, అభిప్రాయాలతో కాదు, దేవుని వాక్యాన్ని అనుసరించి వాక్యానుసారంగా నీవు జీవించినప్పుడే దేవుని ఆశీర్వాదము మన మీద మెండుగా కురిపిస్తాడు.
ప్రియమైన నా తండ్రి, నాతో మాట్లాడినందులకై నీకు వందనములు. నా ప్రశ్నలకు జవాబులు ఇచ్చినందులకై నీకు స్తుతులు దేవా. తండ్రి, నాలో ఉన్న మూర్ఖతను తీసివేసి నాకు జ్ఞానమును దయచేయండి దేవా. జ్ఞానవంతురాలులాగా నా మాటలుండుటకు నాకు సహాయమును దయచేయండి. మూర్ఖపు మాటలను నాలో నుంచి తొలగించండి. నా నోటికి కళ్ళెము పెట్టుకొనుటకు నాకు సహాయమును దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. ప్రభువా, మీరు ఈరోజు నాతో మాట్లాడారు తండ్రి. ఏ విధముగా అయినను సరే నేను నీ వాక్యము చేయాలని నిశ్చయించుకున్నాను తండ్రి. నేను ఈ పరిస్థితులకు లొంగిపోయి జీవమును పలుకుట నేను నిర్లక్ష్య పెట్టకుండా, ఏ విధమైన ఆలోచనలకు బలహీనతలకు తావివ్వకుండా నా నోటి నుండి జీవపు మాటలనే ప్రకటించుటకు నాకు శక్తిని దయచేయము తండ్రి. ఆమెన్. జాన్, కాఫీ తీసుకో.
అది అది Sarah, night I'm really sorry Sarah. నేను తాగకూడదని అనుకుంటున్నాను, బట్ ఫ్రెండ్స్ ఒక్కసారి నన్ను బలవంత పెడితే ఇక టెంప్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాను. I'm really sorry Sarah.
It's okay John, no problem. దేవుడు నీకు జయించే శక్తిని తప్పకుండా ఇస్తారు. నువ్వు కూడా అదే నమ్ము, విశ్వాసముతో ఉండు. దేవుడు ఖచ్చితంగా నిన్ను మారుస్తారు.
నేను షోరూమ్కి వెళ్ళొస్తాను సారా.
అలాగే జాన్, కళ్ళు మూసుకో, ప్రేయర్ చేసుకుందాం. తండ్రి ప్రభువా, నా భర్తకు మీరు తోడై ఉన్నందుకు వందనములు. రాకపోకలు యందు మీ కాపుదలనిచ్చినందుకు వందనములు. చేస్తున్న పనిలో మీ యొక్క దీవెనను కుమ్మరించినందుకు వందనములు ప్రభువా. తిరిగి ఇంటికి వచ్చే సమయంలో కూడా మీ కాపుదలను దయచేయండి తండ్రి. తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా అతను స్థిరముగా ఉండుటకు, మధ్యలో ఎలాంటి బలహీనతలకు లొంగిపోకుండా స్థిరముగా ఉండే శక్తిని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్.
ఆమేన్.
మైకేల్, నువ్వెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఇప్పటికి నీకు ఎన్నిసార్లు తాగొద్దు తాగొద్దు అని చెప్పినా కానీ నువ్వు ఇలానే చేస్తున్నావు. నన్ను ఎంత బాధ పెట్టి నువ్వు సాధించేదేముంది మైకేల్? నువ్వు నాశనం అయిపోతావు, నీకు అసలు కుటుంబమే ఉండదు.
హెమీమా వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ జరుగుతున్నట్టుందేంటి?
ఎక్కువ మాట్లాడకు, చంప పగల కొడతానేమనుకుంటున్నావు? నన్నే ప్రశ్నిస్తున్నావా? అన్నీ తెచ్చి పెడుతుంటే ఏదో చిన్న సంతోషం నాది. ఇదేదో పెద్ద తప్పులాగా ఇంత ఇన్సల్ట్ చేస్తున్నావు. ఈ రోజు నుండి చూడు, నీకు చూపిస్తాను.
హెమీమా,
చూసావా సారా, వాళ్ళు తప్పు చేసి మన మీద ఎగిరి పడుతున్నారు.
అవును హెమీమా, కానీ ఒక విషయం చెప్తాను విను. దేవుడు కుటుంబాన్ని కట్టుకోగలిగే జ్ఞానాన్ని స్త్రీకి మాత్రమే ఇచ్చాడు. ఆ జ్ఞానంతో నువ్వు నడుచుకోవాలి. సామెతలు పదిహేనో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరించును. ఒక వ్యక్తి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎంతటి కోపము క్రోధముతో నిండినప్పటికీ కూడా మన నోట మృదువైన మాటలు ఉంచమని దేవుణ్ణి మనం ప్రార్థించాలి. ఆ మృదువైన మాట ఎదుటి వ్యక్తి కోపమును చల్లారుస్తుంది. కాబట్టి మనము జ్ఞానము లేని మూర్ఖుల వలె మూర్ఖతను కుమ్మరించకుండా, బుద్ధిహీనుల వలె మాట్లాడకుండా దేవుడిని జ్ఞానం కోసం వేడుకోవాలి. మన పరిస్థితులు, మన స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనము జీవమునే పలకాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్స్ ముందు యవ్వనస్తులు ఎంత నిష్టగా ప్రిపేర్ అవుతారు, మనం కూడా అంతే అలర్ట్గా మన మాటలను గమనించుకుంటూ ఉండాలి.
సారా, ఇక ఆపుతావా నువ్వు? నేను రోజు నిన్ను చూస్తూనే ఉన్నాను. అయినా నీకేం మంచి జరిగిందని నాకు ఈ విధంగా బోధిస్తున్నావు? నాకు నీతులు చెప్పే ముందు నీ జీవితం చూసుకో ముందు. నేను అయినా ఇక్కడ ఉండాలని అనుకోవడం లేదు. నేను వెళ్ళిపోతున్నాను. ఈ టార్చర్ భరించడం నా వల్ల కాదు. నువ్వే ఈ నిప్పుల కొలిమిలో పడి చావు. అయినా నీకు ఈ విషయం తెలుసా? నీ వరకు వచ్చిందో లేదో, మీ షాప్ని అప్పుల వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇక ఇప్పుడు మీ ఇల్లు కూడా తీసేసుకుంటారు వాళ్ళు. నేను నీ మాట వినడం కాదు, నువ్వే నా మాట విని వెళ్ళిపో. మీ వాళ్ళ దగ్గర ఒక్కదానివే అయినా సంతోషంగా బ్రతకొచ్చు. ఏంటి అంత షాక్ అవుతున్నావు? ఏం జరిగిందో నీకు తెలియదు కదా. అసలు ఏం జరిగిందంటే, హే, నీకు ఇప్పటికే చాలా ఇయర్స్ గడువిచ్చాను. ఇంకా గడువు ఇవ్వాలంటే నా వల్ల అవ్వదు. నువ్వు ఇమీడియట్గా తీసుకున్న అప్పు మొత్తం చెల్లిస్తావా లేదా? సార్, అది అది నేను మీకు అప్పు చెల్లిస్తాను సార్, కానీ నాకు కొంచెం సమయం ఇవ్వండి ప్లీజ్ సార్. హే, ఇప్పటికే నీకు చాలా టైం ఇచ్చాను. ఇంకా గడువు పెంచుతానంటే నేనెందుకు ఊరుకుంటాను? ఇప్పటికే నీకు అనేక సార్లు చెప్పాను, నువ్వు నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అని పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నావు. ఇక ఊరుకునేదే లేదు. మన అగ్రిమెంట్ ప్రకారం మీ షాప్ అండ్ మీ హౌస్ ఇవన్నీ నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నాను. అండర్స్టాండ్? అయ్యో, ఈరోజు మాకు ఈ పరిస్థితి రావడానికి నేను మాత్రమే కారణం. సారా ఎప్పటి నుంచో చెప్తూనే ఉంది, ఈ యొక్క మత్తు పదార్థాలకి బానిసగా మారితే అటు ప్రాణానికి ఇటు జీవితానికి ఎంతో నష్టం కలుగుతుందని. ఇప్పుడు నా బిడ్డను నేను ఏ విధంగా పోషించుకోవాలి? నా కుటుంబాన్ని ఏ విధంగా పోషించుకోవాలి? మేము ఎక్కడ నివసించాలి? అయ్యో, ఎలాగా? ఇంకా నువ్వెన్ని దొంగ నాటకాలు వేసినా నమ్మేదే లేదు. Get out. చూసావా, ఎంతో చేసావు సారా నువ్వు. దేవుడి మీద విశ్వాసం ఉంచి నమ్మకం పెట్టి నీ భర్తని ప్రేమతో మార్చుకోవాలని చూసావు. ఇప్పుడు నాకు చెప్పావే, క్రోధమైన మాటలు మాట్లాడకూడదు, మృదువైన మాటల వలన క్రోధము చల్లార్చబడుతుందని. అది కూడా నువ్వు ప్రయత్నించావు. అయినా నీకేం వచ్చింది? ఇవన్నీ కూడా ఎందుకు పనికిరావు, చెప్పుకోవడానికి తప్ప. Get lost. నేనైతే వెళ్ళిపోతున్నాను, నీ ఇష్టమిక. సారా, నన్ను క్షమించు. నా యొక్క వ్యసనం వల్ల ఈరోజు నన్ను నమ్ముకొని వచ్చిన నీకు, నా కన్న బిడ్డకు ఈ పరిస్థితి తెచ్చాను. అమ్మా సింధు, నన్ను క్షమించమ్మా. నేను మిమ్మల్ని ఎంతగా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా, మీరు నాతో చాలా విసిగిపోయినప్పటికీ కూడా, మీ యొక్క ప్రార్థన ద్వారా ఇంటిలో సమాధానాన్ని ఏ విధంగా కాపాడుకుంటూ ఉన్నారో నేను చూస్తూనే ఉన్నాను. నాకు అన్నీ అర్థమవుతూనే ఉన్నాయి. నేను ఇంత ద్రోహము చేసే వ్యక్తిని అయినప్పటికీ కూడా దేవుడు నాయందు కనికరపడి నీలాంటి భార్యను నాకు ఇచ్చినందుకు దేవునికే స్తుతులు. ఇంకా నేను ఎప్పుడూ తాగను సారా, నన్ను క్షమించు, నన్ను క్షమించు సారా.
అయ్యో, మీరు అలా బాధపడకండి. నా మనసుకెంతో బాధగా ఉంటుంది. మీరు క్షమాపణ వేడుకోవాల్సింది నన్ను కాదండి, ఆ భగవంతుణ్ణి. ఆ దేవుడే మిమ్మల్ని క్షమించి మీ పాపాలన్నిటినీ కడిగివేయగల సమర్థుడు మన నిజ దేవుడు మాత్రమే. దేవుడు మీ ప్రార్థనలు ఖచ్చితంగా వింటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని వేడుకోండి.
నాకిప్పుడు అర్థమైంది సారా, మనకెందుకు ఈ పరిస్థితి వచ్చినదో. దేవుడు మీ ప్రార్థనలు విని నాలో మార్పు కలిగించడానికే మనకి ఈ పరిస్థితిని తీసుకుని వచ్చాడు. కానీ దేవుడు ఈ పరిస్థితి ద్వారా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ఖచ్చితంగా నిర్లక్ష్యము చేయను. నేను ఇక నుంచి కష్టపడతాను. దేవుడి యందు ప్రార్థనతో ఏ విధముగానైనప్పటికీ కూడా ఆ యొక్క ఫలితమును పొందుకుంటాను.
Thank you Lord, thank you for your grace. తను హెమీమాలా కనిపిస్తుంది.
ఏంటి సారా నాకెదురైంది? ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ మేం కలవడం ఇదే మొదటిసారి.
హాయ్ హెమీమా, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను కలిసి.
ఆ, అది అది నేను చాలా సంతోషంగా ఉన్నాను. మరి నువ్వెలా ఉన్నావు?
దేవుడు మా జీవితాల్లో చేసిన మేలులను బట్టి మేము కుటుంబంగా ఎంతో ఆదరణ, ఎంతో సంతోషాన్ని పొందుకుంటున్నాము. మరి నువ్వెలా ఉన్నావు హెమీమా? నీ గురించి జ్ఞాపకం వచ్చినప్పుడల్లా నేను నీ కుటుంబం కట్టబడాలని ప్రార్థన చేస్తూ ఉంటాను. కానీ మైకేల్, నువ్వు ఇప్పుడు ఎక్కడుంటున్నారు?
సారా, నన్ను క్షమించు సారా. ఆ రోజు గనుక నీ మాట విని ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు. నేను ఆ రోజు దేవుని మాటకి లోబడి ఉన్నట్లయితే దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించినట్లే నా పట్ల కూడా ఆయన కృపా కనికరం ఖచ్చితంగా ఉండేది. ఆయన ఆశీర్వాదాలు నా కుటుంబంలో కూడా నేను మెండుగా చూడగలిగేదాన్ని. నా అవిధేయత వల్ల, నా మూర్ఖత వల్ల నా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకున్నాను. వెళ్ళిపోయిన తరువాత నా పేరెంట్స్ నాకు వేరు వివాహము చేశారు. కానీ అది కూడా నిలుపుకోలేకపోయాను. అప్పుడు అర్థమైంది నాకు, లోబడి ఉండాలి అని చెప్పిన మాటలు, క్రోధము తెప్పించే మాటలు, ఆ యొక్క బలహీనత నాలో ఉందని. కానీ అప్పటికే అంతా విచ్ఛిన్నం చేసుకున్న నేను ఏమి చేయాలో అర్థం కాక ఇలా ఒంటరిగా మిగిలిపోయాను సారా. మా తల్లిదండ్రులు కూడా మరణించారు. ఇప్పుడు నాకంటూ ఏమీ లేదు. డబ్బు ఉంది, అనుభవించడానికి ఇల్లు ఉంది, సమస్తము ఉంది. అన్నీ ఉన్నా ఏమీ లేని దానిగా మిగిలిపోయాను సారా.
అయ్యో, అలా జరిగిందా హెమీమా? అయినా కానీ నువ్వేమీ బాధపడకు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చిత్తము నీ జీవితంలో జరగాలని మనము ప్రార్థిద్దాము. ఖచ్చితముగా ఆయన మేలు చేసే దేవుడు కాబట్టి మనము చేసిన ప్రతి ఒక్క తప్పుని మన్నించి మళ్ళీ మన జీవితాన్ని సరిచేయగల సమర్థుడు ఆయనే. నువ్వు దేవుని మీద ఆధారపడు. ఆయన సన్నిధిలో ప్రతి నిత్యము గడుపు. ఆయన చిత్తం ఏమిటో, నీ పట్ల ఆయనకున్న పిలుపు ప్రణాళిక ఏమిటో ఆయన సన్నిధిలో వేడుకో. ఆయన ఖచ్చితముగా బయలుపరుస్తారు. దానిని బట్టి నీ జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళు. దేవుడు ఎప్పుడూ మేలు చేస్తాడని జ్ఞాపకం ఉంచుకో.
Thank you సారా. నేను నిన్ను అన్ని మాటలన్నా కానీ నా మీద ఏ విధమైన ద్వేషం పెట్టుకోకుండా నా మంచి కొరకు నాకు దారి చూపిస్తున్నందుకు thank you Sarah. Daddy, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో, ఇప్పుడు దేవుడు మనల్ని ఎంత ఘనమైన పరిస్థితికి నడిపించారో, ఆయన చేసిన మేలులు ఎంత అద్భుతముగా ఎంత మధురముగా ఉన్నాయో నేను అన్నిటినీ గ్రహించగలుగుతున్నాను daddy. Thank you, thank you so much to God.
అవును సింధు, దేవుడే గనక లేకపోతే ఆ తాగుడు బానిసత్వం నుంచి నాకు విడుదల వచ్చేదే కాదు. మన కుటుంబం ఈ విధముగా ఇంత దీవెనకరముగా ఇంత ఆశీర్వాదకరముగా ఉండేదే కాదు. ఆ దేవునికే స్తుతులు. సరే కానీ మమ్మీ షాపింగ్ అయిపోయి ఉంటుంది. మనం వెళ్ళి మమ్మీని తీసుకుని ఇంటికి వెళ్దాం.
చూశారు కదా, సారా ఏ విధముగా అయితే ఎంతో చేదుతో నిండి ఉన్న తన యొక్క కుటుంబాన్ని మధురముగా మార్చుకోగలిగిందో, మీరు కూడా ఆ విధముగా మీ యొక్క కుటుంబాన్ని మధురముగా మార్చుకోవాలంటే మీ కుటుంబంలో జీవపు మాటలను పలకండి. జీవ మరణములు నాలుక వశమున ఉన్నవని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మన స్థితిగతులు ఏవైనా, మన పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా మనము మన కుటుంబాల్లో జీవమును ప్రకటించినట్లయితే జీవ ఫలములను మనము అనుభవించగలుగుతాము. అదేవిధముగా మనము హెమీమా జీవితమును కూడా చూసాము కదా. ఏ విధముగా అయితే మరణకరమైన మాటలను తన యొక్క కుటుంబంలో తను పలకడం ద్వారా తన యొక్క కుటుంబము, తన యొక్క జీవితము విచ్ఛిన్నమైపోయింది. చూశారు కదా, ఒంటరితనంలో తను ఎంత బాధపడుతుందో. ఒంటరితనము బాధాకరమైనదే. కుటుంబాన్ని కట్టుకోవడంలోనూ బాధలు, శ్రమలు ఎదురవుతాయి. మీరు ఏ రకమైన శ్రమని ఎదుర్కొంటారో మీరే ఆలోచించుకోండి. కానీ కుటుంబమును కట్టుట, జీవమును పలుకుట దేవుని చిత్తమై ఉన్నది. దేవుని చిత్తములో మనం ప్రయాణించినప్పుడు మనం ఎంతో క్షేమకరమైన మార్గములో, సురక్షితమైన మార్గములో ఉన్నామని గుర్తుంచుకోండి. ఆమేన్.